నమస్కారం. ఈరోజు రెసిపీ వచ్చేసి చుక్కకూర. చుక్కకూర ఉల్లిపాయని మనం చాలా టేస్టీగా సింపుల్గా చిటికెలో ఎలా చేసుకోవాలో వీడియోలో ఎండ్ వరకు చూసేయండి. చుక్కకూర ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది శరీరంలో ఉన్న వేడిని మొత్తాన్ని తగ్గిస్తుంది, రక్తాన్ని శుద్ధపరుస్తుంది. మీ చిగుర్ల వాపు, దంత సమస్యలు ఉన్న ఈ పులుపు కారణంగా మీకు ఇట్టే తగ్గిపోతాయి. ఈ చుక్కకూరను కనీసం వారానికి ఒకసారైనా తీసుకోవాలి. దీని వలన చాలా అంటే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇక లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. రెండు మీడియం చుక్కకూర కట్టలు తీసేసుకొని వాటిని చక్కగా తరిగేసి ఉప్పు నీటితో ఒకటికి రెండు సార్లు కడిగేసుకోవాలి. ఎప్పుడైనా ఆకుకూరలను మంచిగా ఉప్పు నీటిలో కడగడం వలన అందులో ఉన్న చీడ వంటివి అన్నీ ఇట్టే తొలగిపోతాయి. చుక్కకూరకు ఎక్కువ శాతం అంత చీడ ఏముండదు, తోటకూరకు బాగా ఉంటుంది. చుక్కకూర చాలా ఫ్రెష్గానే ఉంటుంది ఎక్కువ శాతం. రెండు తోటకూర కట్టలకి మూడు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చీలు తీసేసుకొని తరిగి ఉంచుకోండి. ఇప్పుడు మీరు ప్యాన్ ఆన్ చేసుకొని అందులో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసేసి నార్మల్గా మనం పోపు వేస్తాం కదా, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసేసి దోరగా వేగినాక అందులో మనం తరిగి పెట్టుకున్న మూడు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు వేసేయండి. వేసినాక ఇవన్నీ మంచిగా గోలేదాకా ఉంచాలి. అవసరమైతే మూత పెట్టేసి కూడా ఆ ఫ్లేవర్ అంతా పట్టాలంటే ఉల్లిపాయలు బాగా మెత్తగా మగ్గాలి. మగ్గినాక మనము ఇంతలో మనం కోసి పెట్టుకున్న చుక్క కూరని ఆ వాటర్ అంతా పోయేలా వంపేసుకొని చుక్కకూరను కూడా అందులో వేసేయండి. జ్వరం ఉన్నా, గొంతు మంట ఏమి ఉన్నా, జలుబు చేసినప్పుడు మన నోటికి రుచి తెలియదు కదా, అప్పుడు కూడా ఈ చుక్కకూర తినడం వలన నోటికి రుచి తెలుస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ ఉల్లిపాయ చుక్కకూర. మీరు ఒకసారి తిని చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు మనం తరిగి ఉంచుకున్న చుక్కకూరని ఇందులో యాడ్ చేసి చక్కగా కలిపేసుకోండి. కలిపినాక ఇందులో పైన మనము ఒక మూత పెట్టేసి మూత మీద వాటర్ పోసేసుకొని ఉంచుకోవాలి. ఇలా చేయడం వలన గిన్నె అడుగంటకుండా ఉంటుంది. ఎప్పుడైనా సరే అట్లా కొన్ని వాటర్ పోసి ఉంచుకోవడం వలన కూర గిన్నె మాడకుండా ఉంటుంది. ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేశాక మూత తీసి చక్కగా కలిపేసుకోండి. ఆ మూత మీద ఉంచేసిన వాటర్ కూడా అందులో పోసేయండి. పోసేసినాక మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసి అందులో మనం రుచికి సరిపడా ఉప్పు, కారం, గరం మసాలా, ధనియా పొడి అన్నీ యాడ్ చేసేసుకోండి. ఈ కర్రీ చపాతీలోకి అయినా, రైస్లోకి అయినా, పూరిలోకి అయినా అసలు ఎంత టేస్టీగా ఉంటుందంటే నోరు రుచి కోల్పోయిన వారు కూడా మళ్ళీ రుచిని ఆస్వాదిస్తారు. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇది శరీరంలో ఇమ్యూనిటీ పెంచుతుంది.
చాలా ఆరోగ్యంగా ఉంటారు, వ్యాధుల బారి నుండి రక్షిస్తుంది. Thank you for watching. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.